అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. 50 ఏళ్ల పైచిలుకు వయసున్న వ్యక్తి తన తరానికి పెద్దగా పరిచయం లేని ఓ రంగంలో ప్రావీణ్యం సాధించి నవతరంతో పోటీపడి విజయం సాధించాలనుకుంటే ఆ రంగం అతనికి సాదర స్వాగతం పలుకుతుందా? 20-25 ఏళ్ల వయసులో చేయాల్సిన సాధన ప్రయత్నాలు ఇప్పుడు చేయగలడా? లోకాన్ని, ముఖ్యంగా యువతరాన్ని మెప్పించగలడా? అన్నిటికంటే ముందు ఆ ప్రయత్నాలకు కుటుంబ సభ్యుల సహకారం, ప్రోత్సాహం లభిస్తుందా? అతని ఆర్థిక పరిస్థితి అందుకు సహకరిస్తుందా? సంగీతం పైన అతనికి ఉన్న అపారమైనటువంటి అనురక్తి, అనుభవం, విజయం సాధించాలనేటువంటి తపన అతన్ని సక్సెస్ తీరాల వైపుకి నడిపిస్తుందా అనే వినూత్న కథనంతో నడిచే సినిమా ఈ మ్యూజిక్ షాప్ మూర్తి. ఎస్, ఇలాంటి కథతో కొన్ని సినిమాలు వచ్చుండొచ్చు. కథనం మాత్రం సరికొత్తది. జీవితంలో పెద్దగా చెప్పుకోదగ్గ విజయం ఏది సాధించలేక, మ్యూజిక్ షాప్ నిర్వహించడం తప్ప మరో పని చేతగాక, ఇష్టం లేక, ఇంటా బయట పెద్ద గౌరవమన్ననలేవి లభించని ఒక సగటు గృహస్థు పాత్రలో అజయ్ ఘోష్ జీవించాడనే చెప్పాలి. అజయ్ ఘోష్ ప్రతినాయక పాత్రలతో ఎన్నో సినిమాలలో కసి పుట్టించాడు. కొన్ని సినిమాలలో కడుపుబ్బ నవ్వించాడు. ఈ సినిమాలో మాత్రం తనివి తీరా కన్నీళ్లు పెట్టించాడు. ఇక అతని భార్య పాత్రలో ఆమని యథావిధిగా అమోఘమైనటువంటి నటనను ప్రదర్శించింది. కొందరు నటులకు నటన వారి శరీరంలోని అణువణువునా జీర్ణించుకుపోయిందేమో అనిపిస్తుంటుంది చూస్తుంటే. ఆమని కూడా నిస్సంశయంగా అలాంటి నటి. ఆమె కదలికలు, డైలాగ్ డెలివరీ, ఎక్స్ప్రెషన్స్ అన్నిటిలో ఆమె సుదీర్ఘ నటనానుభవం ప్రతిబింబించింది. మ్యూజిక్ పైన మక్కువ ఉండి కూడా తండ్రి ప్రోత్సాహం కరువైనటువంటి యువతి పాత్రలో చాందిని చౌదరి పాత్రోచితంగా ఒదిగిపోయింది. కూతురు ఎక్కడ దారి తప్పి చేయి దాటిపోతుందోనన్న భయంతో అడుగడుగునా కూతుర్ని అదుపు చేయాలనేటువంటి మూర్ఖ ప్రయత్నంలో కూతుర్ని పదే పదే నొప్పించి ఆమెకు మరింత దూరం అయ్యేటువంటి తండ్రి పాత్రలో భానుచంద్ర కరెక్ట్గా సూట్ అయ్యాడు. ఇక ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే పాత్రలు ఎన్నో ఉన్నాయి సినిమాలో. అన్నీ తమ తమ పరిధుల్లో మెప్పించేటువంటి పాత్రలే. ఒక రకంగా ఇది మరో శంకరాభరణం లాంటి కథ. తన కెరియర్ ఆరంభంలో ఉజ్వలంగా వెలిగినటువంటి ఒక గాయకుడు తర్వాత తర్వాత అవకాశాలు తగ్గి వైభవాన్ని కోల్పోయి అవసాన దశలో తిరిగి సత్కారాన్ని పొంది ఆ సత్కారాన్ని, సంగీతాన్ని సమున్నతంగా నిలుపుకుంటూ అజరామరం చేసుకుంటూ ఆ సంగీత సరస్వతి ఒడిలోనే శాశ్వత విశ్రాంతి పొందినటువంటి కథ శంకరాభరణం. అయితే కుటుంబ బాధ్యతల కారణంగా తన కలలను సాకారం చేసుకోలేక, అట్లని తనకెంతో ఇష్టమైనటువంటి సంగీతాన్ని వదులుకోలేక, తను నమ్ముకున్నటువంటి సంగీతం తనకు అంతంత మాత్రం ఉపాధినే కల్పించినా అందులో వచ్చినటువంటి కొత్త ఒరవడులను వంటబట్టించుకుని 25 ఏళ్ల వయసులో తను కన్న కలలను సాకారం చేసుకోవడానికి ఓ మధ్య వయస్సు, మధ్యతరగతి మనిషి పడే తపన, సంఘర్షణ, ప్రతిఘటన, అవమానాల సమాహారం మ్యూజిక్ షాప్ మూర్తి సినిమా.
జీవితంలో ఏదో సాధించాలనుకుని ఇంకా సాధించే క్రమంలో తమ సాధన కొనసాగిస్తూ ఉన్నటువంటి ప్రతి నడి వయస్కుడి నిజ జీవిత కథ, వ్యధ ఈ సినిమా. ఎన్ని కష్టాలు, అవాంతరాలు, అవరోధాలు, అవమానాలు ఎదురైనా తమ ఆశలను పొదివి పట్టుకుని ఆశయ సాధన కోసం అహర్హము తప్పించడంలో తప్పేమీ లేదని యువతకు ఉద్బోధించేటువంటి ఒక ప్రేరణాత్మక గాథ ఈ సినిమా. ఈ సినిమా ఇంత బాగా వచ్చిందంటే కథ, కథనం, స్క్రీన్ ప్లే, నటీనటుల ఎంపిక, ఇలా అన్ని విషయాలకు సంబంధించినటువంటి క్రెడిట్ మొత్తం ఖచ్చితంగా దర్శకుడు శివ పాలడుగుకే చెందుతుంది. అయితే సంగీత ప్రధానమైన కథాంశంతో నడిచేటువంటి ఈ సినిమాలో సంగీతం మరింత కిర్రాకు తెప్పించేలాగా ఉంటే బాగుంటుంది అని అనిపించింది చూస్తుంటే. సినిమా రివ్యూ రాద్దామని కూర్చున్నప్పుడు ఈ సినిమాలో మొత్తం 6 పాటలు కనిపించాయి. అరే, అసలు ఈ సినిమాలో 6 పాటలు ఉన్నాయా అనిపించింది నిజంగానే. ఎందుకంటే కథతో పాటుగా సాగేటువంటి పాటలు ప్రత్యేకంగా ఏమీ అనిపించలా, ప్రత్యేకంగా వినిపించలేదు కూడా. వయసు వల్లనేమో ఈ మధ్య వచ్చేటువంటి పాటల్లో హై పిచ్ వాయిస్లు, ఒక రకమైనటువంటి రణగుణ ధ్వనులతో కూడినటువంటి మ్యూజిక్ నాకు పెద్దగా నచ్చట్లేదు. ట్యూన్స్ ట్రెండీగా ఉంటే ఉండుండొచ్చు, కానీ క్యాచీగా అయితే మాత్రం లేవు. కొంచెం జాగ్రత్తగా వింటే సాహిత్యానికి మాత్రం మంచి మార్కులే వేయొచ్చు. కారుణ్య పాడినటువంటి అనుకున్నవి జరిగేనా పాట బాగుంది. అలాగే వదిలేయ్ వదిలేయ్ అనే పల్లవితో సాగేటువంటి ఇంకొక పాటలో కూడా లోకం తీరింతే నిన్ను నమ్మదు గెలిచే ముందర అంటూ సాగే పాదాలు నిజమే కదా అనిపిస్తాయి. చివరిగా తప్పనిసరిగా చెప్పాల్సిన మాట ఒకటి చెప్పి ముగిస్తాను. నేను ఈ సినిమా రాత్రి చూశాను. ఈ సినిమాకి రివ్యూ రాయాలనుకోలే నిజానికి, మామూలుగా పడుకున్నాను. విచిత్రం, ఈ సినిమాలోని పాత్రలు మాత్రం నన్ను రాత్రంతా వదలకుండా వెంటాడాయి, నిద్ర లేకుండా చేశాయి. ఆ మధ్య ఓ మిత్రుడితో 50 ఏళ్ళు వయసు దగ్గర పడిపోతుంది, ఇంకేముంది అంతా అయిపోయింది అంటూ నిర్లిప్తత వ్యక్తం చేస్తే, అదేంటన్నా ఆ మాట అంటావు, ట్రంప్ చూడు 74 ఏళ్ళు ఎన్నికల్లో ఓడిపోయాడు, 4 ఏళ్ల తర్వాత మళ్ళీ తిరిగి వస్తా అంటూ ప్రకటించి వెళ్ళాడు, 50 ఏళ్లకే ఏమైపోయిందన్నా అంటూ స్ఫూర్తి నింపాడు నాలో. ఇప్పుడు ఈ సినిమా కూడా అంతే, ఓ పట్టుపట్టమని తట్టి లేపుతా ఉంది. అందుకే ఆ నిద్రలేని రాత్రికి ఇప్పుడు అక్షరరూపం ఇచ్చాను. మ్యూజిక్ షాప్ మూర్తి ఓ నడివయస్సు మూర్తి కథ, ప్రతి నడివయస్కుడికి స్ఫూర్తినిచ్చే కథ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.